తీసినా బాగుండదు.
నమస్కారం అండి. భారతీయ జనతా పార్టీ మరి జీకే వీధి మండలంలో మరి వచ్చిన స్థానిక ఎంపీటీసీ గారికి, సీనియర్ నాయకులు చిరంజీవి గారికి, అలాగే మండల ప్రెసిడెంట్ శేఖర్ గారికి, అందరికీ ఇక్కడ ఉన్న ఇన్స్పెషల్గా అందరి కార్యకర్తలకు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి భారతీయ జనతా పార్టీలో కీలకంగా నన్ను గిరిజన మోర్చా స్టేట్లో తీసుకొని స్టేట్ నాయకుడిగా నా యొక్క బా గూడెం జీకే వీధి బీజేపీ ఆధ్వర్యంలో, శేఖర్ ఆధ్వర్యంలో గుర్తించి స్టేట్ నాయకుడిగా నన్ను తీసుకున్నందుకు ముఖ్యంగా పివిఎన్ మాధవ్ రాష్ట్ర అధ్యక్షుల వారికి నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే జిల్లా అధ్యక్షురాలు మఠం శాంతకుమారి మేడం గారి ఆధ్వర్యంలో నేను పనిచేయటానికి ఈ అవకాశాన్ని కల్పించిన భారతీయ జనతా పార్టీకి మరొకసారి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
డిస్టర్బ్ వస్తుంది, ఫోన్ మాట్లాడు, వినిపించదు.
అలాగే గిరిజన మోర్చా రాష్ట్ర అధ్యక్షులు పాంగి రాజారావు ఆధ్వర్యంలో ఈ పార్టీకి నేను సేవలు అందిస్తూ ఇంకా అనేకమైన మరి పార్టీకి సేవలు చేయాలని, పార్టీ యొక్క సంస్థాగత నిర్మాణానికి నేను దోహదపడి ఇంకా అనేక ఈ పార్టీని నేను ఇంకా బలోపేతం చేయటానికి కృషి చేస్తానని చెప్పేసి నేను భారతీయ జనతా పార్టీకి ఈ యొక్క ఈ యొక్క గిరిజన మోర్చా రాష్ట్ర కార్యదర్శిగా ఇచ్చిన అవకాశాన్ని పివిఎన్ మాధవ్ గారికి నా యొక్క మనస్ఫూర్తిగా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను.
మండల స్థాయి నాయకత్వం నుంచి ఈరోజు రాష్ట్ర స్థాయి నాయకత్వంలో కీలకమైన బాధ్యతలు మోస్తున్నటువంటి చాలా చిన్న కుటుంబాల నుంచి వచ్చినటువంటి వ్యక్తులు భారతీయ జనతా పార్టీలో ఈరోజు మనం స్పష్టంగా చూస్తూ ఉన్నాం. ఈరోజు చూసుకున్నట్లయితే కొత్త రక్తానికి, కొత్త యువతరానికి అవకాశాలు ఇస్తూ జాతీయ స్థాయిలోను కూడా నితిన్ నవీన్ గారికి ఒక వారం రోజుల కిందట జాతీయ అధ్యక్షులుగా నియమించడాన్ని యువత అంతా, దేశమంతా స్వాగతిస్తూ యువతరానికి రాజకీయ నైపుణ్యాన్ని పెంపొందించి సమాజానికి మంచి సేవలు అందించాలని చెప్పి, దేశాన్ని రక్షించుకోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీలో యువతకి ఒక ఇన్స్పిరేషన్గా ఉన్నటువంటి జాతీయ నాయకులు నితిన్ నవీన్ గారికి జాతీయ అధ్యక్షులుగా నియమించడం పట్ల కూడా సర్వత్రా అందరము హర్షం వ్యక్తం చేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము. ఓటమి తెలియని నాయకుడు, ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి రెండు సార్లు మన విశ్వగురువు అయినటువంటి శ్రీమతి శ్రీ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి క్యాబినెట్లో పనిచేసినటువంటి నాయకులు శ్రీ నితిన్ నవీన్ గారు. మరి అలాంటి నాయకత్వము ఈ దేశానికి, యువతకు, భారతీయ జనతా పార్టీకి అవసరమని చెప్పి నరేంద్ర మోదీ గారు ఈరోజు నితిన్ నవీన్ గారికి అవకాశం ఇవ్వడం పట్ల యువత రానున్న రోజుల్లో రాజకీయాల్లో తనదైన పాత్ర పోషిస్తారని చెప్పి మేమందరము నమ్ముతూ భారతీయ జనతా పార్టీకి జీకే వీధిలో బలమైనటువంటి పునాదులు నిర్మిస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాము. అందరికీ మరొకసారి నమస్కరిస్తూ, ఎక్స్పెషల్లీ మా రాష్ట్ర అధ్యక్షులు, ఈ ప్రాంతం పట్ల ఎంతో అనుభవం ఉన్న వ్యక్తి, ఈ ప్రాంతం పట్ల, ఈ ప్రాంతం సమస్యల పట్ల, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాతావరణం పట్ల అత్యంత అవగాహన ఉన్న వ్యక్తి శ్రీ పివిఎన్ మాధవ్ గారు. అతని నాయకత్వంలో మేమంతా పనిచేయడానికి కట్టుబడి ఉన్నామని తెలియజేస్తూ నా మాటలు ముగిస్తా ఉన్నాను. నా పేరు బోండ్ల చిరంజీవి, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకుడు. అలాగే నేను జిల్లా ఉపాధ్యక్షులుగా పనిచేశాను. ప్రస్తుతము భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా కొనసాగుతున్నానని తెలియపరుస్తా ఉన్నాను.